చూడండి మా స్వరూపు బట్టలు మడతెడుతున్నాడు. నాకు నేను బట్టలు మడతెట్టుకోలేనని అమ్మకి సాయం చేస్తున్నాడు మాట. అమ్మకి సాయం చేస్తున్నాడు స్వరూప్. Swaroop samuel అమ్మకి సాయం చేస్తున్నావా? అబ్బో ఎలా మడతెడుతున్నాడు చూడండి. వాళ్ళ అక్కకంట బట్టలు మడతెట్టడం రాదంట. వీడు చెప్తున్నాడు, అక్క నేను మడతెడుతున్నాను కదా, నేను మడతెట్టేటప్పుడు చూసి నువ్వు నేర్చుకో అని వాళ్ళ అక్కకి చెప్తున్నాడు. వాళ్ళ అక్క అంటుంది, నాకు రాదు బాబు, నేను మడతెట్టను అంటుంది. నా కొడుకు మడతెడుతున్నాడు చూడండి చక్కగా ఎలా మడతెడుతున్నాడో. ఇంకో ఇవన్నీ ఆడే మడతెట్టాడండి చూడండి, మా అబ్బాయి మడతెట్టాడు. అది నచ్చి వీడియో తీస్తున్నాను. ముందు ఆడు మామూలుగా వీడియో తీయకుండా మడతెట్టేసాడు, బాగా మడతెట్టాడు కదా అని చెప్పి మళ్ళీ వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి ఎలా మడతెడుతున్నాడు వాడు, చక్కగా చక్కగా మడతెడుతున్నాడు. ఏదో ఆడికి వచ్చి రాలేనట్టు మడతెడుతున్నాడు, ఇంకా అలా అన్న బాగానే మడతెడుతున్నాడు. ఇవన్నీ ఇంకో ప్యాంట్లో చూడండి చక్కగా మడతెట్టాడు ఇవన్నీ. అగ మా స్వరూప్ గారికి మళ్ళీ సొక్కే నచ్చలేదేమో బాగా మడతెట్టలేదని మళ్ళీ మడతెడుతున్నాడు. సొక్కే మడతెట్టడం రాలేదు పాపం. టీషర్ట్లోనే ప్యాంట్లో మడతెట్టేసాడు. వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది. మా స్వరూప్ నేర్చేసుకుంటాడు. స్వరూపు బట్టలు మడతెడుతున్నా నానా రామ.